హాయ్ అండి, good morning, welcome to Jyothi Telugu channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అనేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అంటే బుధవారం వీడియో అండి ఇది. బుధవారం రోజు అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ప్రొద్దున్న లేవగానే ఇలా చైర్లలో పిల్లలు పెన్సిల్ కానీ అలాగే డస్ట్ ఇంకా ఎరేజర్లు చాక్మార్లు అన్నీ పడేస్తూ ఉంటారు కదా, అవన్నీ తీసేసి దులిపి చైర్లన్నీ కూడా ఎక్కడి ప్లేస్లో అక్కడ మనం పెట్టిన ప్లేస్లో ఉండవు. కాకపోతే ప్రొద్దున్నే ఇలా నీట్గా పెట్టుకోవాలి అనేసి ప్రొద్దున్నే ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఇల్లంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఈరోజు ఇల్లు క్లీన్ ఎందుకు చేస్తున్నాను అంటే గురువారం సాయి దివ్య పూజ పెట్టుకుందామా అనేసి ఈరోజు ఇల్లు క్లీన్ చేసుకోవడానికి అయితే అనుకున్నాను. అనుకొని ఈరోజు ప్రొద్దున్నే లేచి ఫస్ట్ వంట పని అయితే చేసుకొని ఇల్లు క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు కర్రీ అయితే మెల్మేకర్ టమాటా అలాగే మొలకలు వేసి చేశాను. చాలా బాగుంటుంది కర్రీ అయితే, చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బాగుంటుంది. ఇంకా అందులో కొంచెం చారు చేస్తే ఇంకా బాగుంటుంది. ఈరోజు అయితే మెల్మేకర్ టమాటా అందులో మొలకలు ఉంటే వేసాను. అయితే నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు 20 రూపీస్కి 3 ప్యాకెట్లు అయితే ఇచ్చారు. ఈ రెండు అయితే మొలకల టమాటా మొన్న సోమవారం రోజు వండాను. ఇంకొక ప్యాకెట్ ఉంది కదా, అది అయితే ఈరోజు ఈ కర్రీలో వేసాను. చాలా బాగుంది కర్రీ అయితే. కొంచెం మెల్మేకర్ ఫ్రై చేసుకొని టమాటా వేసి అలాగే మొలకలు వేస్తే బాగుంటుంది కర్రీ. ఇక ప్రొద్దున్నే బాక్స్లోకి అయితే కర్రీ అయితే చేస్తున్నాను. ఇక వంట చేసి పక్కన పెట్టామంటే పిల్లలకు బాక్స్ రెడీ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే వాళ్ళు వెళ్ళిపోయాక ఎంత పనైనా చేసుకోవచ్చు. ఈరోజైతే చాలా పని ఉంది. సామాన్ తీసుకొచ్చిన అవన్నీ సర్దుకోవాలి, అలాగే ఇల్లు క్లీన్ చేసుకోవాలి, దేవునికి సామాన్ తెచ్చుకోవాలి, అవన్నీ కూడా ఈరోజే చేసుకోవాలి. కాబట్టి ప్రొద్దున్నే లేచి బయట పనంతా చేసుకొని వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టుకొని ఇల్లంతా కూడా ఇప్పుడు సర్దడానికి స్టార్ట్ చేశాను. ఇక ఫస్ట్ అయితే వంట చేసి పక్కన పెడితే ఇవన్నీ క్లీన్ చేసుకోవచ్చు అనేసి ఫస్ట్ అయితే వంట చేస్తున్నాను. వంట కూడా దాదాపుగా కంప్లీట్ అయినట్టే. ఇది ఇప్పుడైతే ఇల్లు క్లీన్ చేసుకోవాలి. ఇల్లు క్లీన్ చేసుకోవడానికి ముందుగా మీకు ఒక విషయం అయితే చెప్పాలి. ఒక సిస్టర్ అయితే నన్ను ఒక 2-3 టైమ్స్ అడిగింది, నువ్వు ఎలా చేసుకుంటావు, ఇలా ఇల్లు ఎప్పుడు క్లీన్గా ఉంచుకుంటావు, ఎప్పుడు ఈ పనులన్నీ చేసుకుంటావు అనేసి అయితే అడిగింది. ఎప్పుడు అంటే డైలీ డైలీ అంటే ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటే పనులు అయితే ఈజీగా అయిపోతాయి.
మనం అలాగే వదిలేస్తే ఇంకా జిడ్డుగా మారి మనం ఆ పని చేసేటప్పుడు ఇంకా లేట్ అవుతూ ఉంటుంది. ఇది సింక్ మన కిచెన్ విషయంలో అయితే కొందరు ఏం చేస్తారంటే సింకు బండ పైన ఒక పాకురు పట్టినట్టుగా ఉంటుంది. అలానే వదిలేస్తూ దానిపైనే మళ్ళీ వాటర్ పోసి రోజు కడిగినట్టే కడుగుతారు, కానీ అది లోపల పాకురులాగా పట్టి అలాగే ఉంటుంది. అంటే దాన్ని నీట్గా క్లీన్ చేయరు, అంటే వాటర్ పారేసి అలా కడిగాము స్టవ్ కడిగాము అనేసి చెప్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చెప్తున్నాను. ఎందుకంటే నేను ఒక ప్లేస్లోకి వెళ్ళినప్పుడు అయితే చూశాను, స్టవ్ బండ అయితే మొత్తం ఇట్లా పాకురు పట్టినట్టుగా ఉంది. అలా ఉండంగా అసలు వంట ఎలా చేస్తారో నాకు అర్థం కాదు. మనము డైలీ డైలీ క్లీన్ చేసుకుంటే అది ఒక 10 నిమిషాల పని కూడా కాదు. ఎప్పటికప్పుడు మనం బోళ్ళు ఎలాగో తోముతాం, బోళ్ళు తోమినట్టుగా అలాగే సింకు బండ కానీ అలాగే కిచెన్ పైన మన స్టవ్ దగ్గర ఉన్న బండ దాన్ని కూడా ఒకసారి పీచు అంటే సబ్బుతో పీచు పెట్టి కడిగామంటే మనం బోళ్ళు తోముకున్నట్టుగా అది కూడా నీట్గా ఉంటుంది. కానీ అలా చేయరు కొందరు. బోళ్ళు తోమినమా అంటే తోమినమా అన్నట్టు తోమి అక్కడ పడేసి పని అయిపోయింది కంప్లీట్ అని పక్కకు కూర్చోవడమే. అలా కాదండి, పనిని ఇష్టంగా చేసుకున్నామంటే అది నీట్గా ఉంటుంది. అలా కాకుండా చాలామంది అలా నేను చూశాను, సింక్ పైన కానీ అలాగే అక్కడ స్టవ్ దగ్గర కింద అయితే స్టవ్ లావటి చూస్తే మొత్తం ఇలా జిడ్డుగా ఉంటుంది. మనం పెంచు అదేమంటారు సలాతం పెట్టి గీకితే ఇట్లా వెళ్తుంది, అట్లా ఉంటుంది. అట్లున్నా కానీ దానిపైన వంట చేసుకొనడం తినడము అలా అయితే చాలా అసలు నాకైతే అస్సలు నచ్చదు. అట్లా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని మంచిగా నీట్గా ఉంచుకుంటేనే మనసుకు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ఒక్కరోజు కొంచెం అంటే జ్వరం వచ్చినప్పుడు కానీ జలుబు అయినప్పుడు చేతగాక అలాగే పెట్టాను అనుకోండి, మళ్ళీ కొంచెం ఒక 1 అవర్ మళ్ళీ పడుకొని లేచి మళ్ళీ అంతా క్లీన్ చేసుకుంటాను. చేత కాకున్నా చేతనైనా ఎలాగూ మన పని మనమే చేసుకోవాలి కాబట్టి తప్పకుండా ఎప్పటికప్పుడు చేసుకున్నామనుకోండి ఇల్లు అయితే నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇల్లంతా తోరణాలు వాడిపోయి ఉన్నాయి, అవన్నీ కూడా తీసేసాను. రేపు సాయి దివ్య పూజ పెట్టుకుంటాను, గురువారం కదా. గురువారం రోజు పూజ చేసుకోవడానికి ముందు రోజే అంతా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. మామిడాకులు అలాగే బంతి పువ్వులు అవన్నీ కూడా తీసేసి ఇంకా ఇక్కడ పెట్టుకున్న మనీ ప్లాంట్ చెట్టు ఉంది కదా, చాలామంది అడుగుతున్నారు ఈ మనీ ప్లాంట్ ప్లాస్టిక్దా అని. కాదండి, ప్లాస్టిక్ది కాదు, మేము పెంచుకున్న చెట్లే అవి. బాక్స్లో ఎర్రమట్టి వేసి పెట్టాను. కొన్ని అయితే వాటర్లో వేసి, మన స్టవ్ దగ్గర ఉన్న చెట్లు అయితే వాటర్లో వేసి పెట్టాను. చాలా బాగా ఎగురొస్తున్నాయి చెట్లు అయితే. మనము చెట్లు చూస్తే ప్రొద్దున లేవగానే కిచెన్లోకి అలా నీట్గా నైటే కిచెన్ అంతా కడిగి స్టవ్ దగ్గర క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ప్రొద్దున్న లేవగానే ఫస్ట్ మనం వచ్చేది కిచెన్లోకి. కిచెన్లోకి రాగానే కిచెన్ని చూస్తే ఫస్ట్ ప్రశాంతమైన వాతావరణం కనబడుతుంది. అప్పుడు మన మనసు కూడా ప్రశాంతంగా ఉండి పనులు చేయడానికి ఇష్టంగా ఉంటుంది. అదే మనం నైట్ అంతా ఎక్కడిదక్కడ పెట్టి ఇల్లంతా అంగడంగడిగా చికాకుగా పడేసి ప్రొద్దున్న లేసాక చూడండి ఒకసారి, ఆ పని చేయాలన్నా చేయాలనిపించదు, చికాకుగా అనిపిస్తుంది. ఆ రోజు పిల్లల మీద అరవడము, అలాగా చికాకు పడడము, పని కూడా అసలు సాగదు, చేయాలన్నా చేయాలనిపించదు. అలా కాకుండా ముందు రోజు ఒక అర్ధగంట అలా పని చేసుకున్నామంటే ఇల్లంతా నీట్గా ఉంటుంది. మంచి నైట్ కూడా మంచి నిద్ర పడుతుంది, మన పని కంప్లీట్ అయిపోయింది అనేసి ప్రొద్దున్నే లేచి ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. మన పని మనం చేసుకోవచ్చు. మనం డైలీ చేసే పనులే అవి కొంచెం నీట్గా చేసుకున్నామంటే, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నామంటే ఎక్కువసేపు పట్టదు. ఇప్పుడు ఫ్రిడ్జ్ చూడండి, ఫ్రిడ్జ్ అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి ఒక 5 మినిట్స్ కూడా పట్టదు. ఒకసారి అలా కొలిన్ వేసి అంతా తుడుచుకుంటే సరిపోతుంది. అదే ఒక 2-3 మంత్స్కి అలా కొందరు చాలామంది ఉంటారు ఫ్రిడ్జ్ తుడవని వాళ్ళు కూడా. అలాంటి వాళ్ళు చూడండి, ఫ్రిడ్జ్ ఒక గంట సేపు కడిగినా కానీ అది క్లీన్ కాదు, నీట్గా అవ్వదు. అలా మనం రోజు పని రోజు చేసుకున్నాం అనుకోండి, అంటే రోజు కాకుండా ఫ్రిడ్జ్ లాంటివి అయితే కనీసం వీక్లీ వన్స్ అయినా అలా క్లీన్ చేసుకొని కూరగాయలు పెట్టేటప్పుడు అయితే నేనైతే ఖచ్చితంగా కూరగాయలు తెచ్చుకున్నామంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన తర్వాతనే పెడతాను. రాగానే ఎప్పుడైనా మనం ఆ పని చేసేది మనమే చేయాలి కదా, ఇంకెవరో వచ్చి అయితే చేయరు. మన పని మనమే చేసుకోవాలి కాబట్టి ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకొని కూరగాయలు అందులో పెట్టి నీట్గా పెట్టుకున్నామంటే మనము ఉండేది ఇంట్లోనే, వాటిని చూడడానికైనా మనకు కూడా ప్రశాంతంగా. అంటే ఇప్పుడు ఏదైనా డస్ట్ ఉన్న ప్లేస్ చూడండి, అన్నీ చికాకుగా ఇల్లంతా కూడా ఇప్పుడు కిచెన్లో కూడా నీట్గా లేకుండా మనం ఎప్పుడు ఉండేది కిచెన్లోనే 24 గంటలు మనం ఏ పని చేసినా కిచెన్లోకే రావాలి. ఇలా వచ్చినప్పుడు ఇల్లు నీట్గా ఉందనుకోండి ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఎక్కడెక్కడ పడేసి ఉండి అంతా ఆగమాగం ఉన్నాయనుకోండి, ఇంట్లోకి అంటే కిచెన్లోకి వచ్చినప్పుడల్లా మనసులో ఏదో కోపం వస్తూ ఉంటుంది, ఈ పని అంత ఏంది ఇది ఏంది అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అదే మనం ఇష్టంగా చేసుకున్నాం అనుకోండి, వీక్లీ వన్స్ కానీ మంత్లీ వన్స్ కానీ కిచెన్ క్లీన్ చేసుకొని ఇలా ఎక్కడివక్కడ నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, ఇల్లు అయితే ప్రశాంతంగా అలాగే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నేను నాతో చాలామంది అలా అన్నారు, నాకేంటి నేను ఎందుకు చేయాలి పని, చేసుకుంటుందిలే అంటే ఇంట్లో అత్తమ్మ కానీ మరి తోటి ఆరాలు కానీ ఉందనుకోండి, వాళ్ళే చేసుకోవాలని మనం చూడడం, మనం చేయాలని వాళ్ళు చూడడం, ఇల్లంతా చికాకుగా ఎక్కడ డస్ట్ అక్కడే పడేసి ఉంచుకోవడం, అవి ఎందుకు అసలు లేని సమస్యలు తెచ్చుకోవడం తప్ప ఏముండదు. ఎవరి పని వాళ్ళు చేసుకున్నామనుకోండి ఎలాంటి సమస్యలు లేకుండా పని చేస్తే అయితే ఏం చచ్చిపోము. మనం చేసేది ఇంట్లో పనే, ఏ కష్టమైన పనో కట్టెలు కొట్టడమో అదైతే కాదు. ఇంట్లో పని నీట్గా చేసుకొని మంచిగా ఎక్కడెక్కడ సర్దుకున్నాం అనుకోండి ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలకు కూడా మనం నేర్పిన వాళ్ళం అవుతాము. మనం నీట్గా ఉంటేనే రేపు మన పిల్లలు కూడా నీట్గా ఉండగలుగుతారు. వాళ్ళకు కూడా మనల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారు. కాబట్టి పిల్లలకు కూడా ఇలా చెప్పాలి డైలీ. వాళ్ళు కూడా ఇలా నేను ఈ పని చేయాలి, నేను ఖచ్చితంగా పని చేసే ముందు చెప్తూ ఉంటాను, ఇలా చేసుకుంటే నీట్గా ఉంటుంది, ఈ పని చేసుకోవాలి, ఈరోజు ఈ పని చేస్తాను అనేసి అయితే మా పిల్లలకు ఖచ్చితంగా వీలైతే వాళ్ళు కూడా చేస్తారు. ఇంట్లో ఉంటే, వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే నేను వాళ్ళతో కూడా చేపిస్తూ ఉంటాను చిన్న చిన్న పనులు. ఈ బోళ్ళు చదరడం కానీ, అంటే నేను చేసినప్పుడు వాళ్ళు ఏదో, మా పెద్ద పాప అయితే ఖచ్చితంగా నేను చేసినప్పుడు నేను సర్దుతాను మమ్మీ అనేసి ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. కొంచెం వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది, వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడే వాళ్ళు ఏం చేయరు పని, కాకపోతే రేపు ఫ్యూచర్లో వాళ్ళకు కూడా మా మమ్మీ ఇలా చేసేది, మా నాన్నమ్మ ఇలా చేసేది, ఇలా పని చేసుకుంటే నీట్గా ఉంటుంది అనేసి అయితే వాళ్ళకు కూడా అనిపిస్తుంది. అందుకోసం అయితే పిల్లలకు కూడా మనం చేసే అలవాట్లే పిల్లలకు కూడా వస్తాయి. కాబట్టి వాళ్ళ ముందు మనము ఎలా ఉంటే వాళ్ళు కూడా అలాగే తయారవుతారు. మనం నీట్గా ఉంటే వాళ్ళు నీట్గా ఉంటారు. మనం కూడా ఎక్కడివి అక్కడ పడేసుకుంటూ సరిగా ఇంట్లో పని చేయకపోవడం అవన్నీ చేస్తామనుకోండి, ఏముందిలే ఇలా మా మమ్మీ చేయలేదా, నేను కూడా నేను చేస్తే ఏమవుతుంది అనేసి పిల్లల మనసులో అయితే తట్టిపోతుంది. అలా కాకుండా మనం నీట్గా పని చేయడము, వాళ్ళ ముందు మనం నీట్గా ఉన్నామనుకోండి, ఇల్లు నీట్గా ఉంచుకోవడం, ఎప్పటి పని అప్పుడు చేసుకోవడము చూస్తే వాళ్ళకు కూడా అలాగనే అలవాటు అవుతూ ఉంటుంది. నేనైతే అలాగే చేపిస్తాను పిల్లలతో కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న పనులు, ఇల్లు ఉడవడం కానీ, అలాగే ఇది ఎక్కడివక్కడ సర్దుకోవడం కానీ నేర్పిస్తూ ఉంటాను. ఇప్పుడైతే నా కిచెన్ క్లీనింగ్ అయితే అవుతూ ఉంది, స్టార్ట్ చేశాను. ఇక మెల్లగా అంటే రేపు గురువారం కదా, పూజ చేసుకోవడానికి అన్ని ప్రసాదాలు చేసుకోవడానికి రవ్వ, అలాగే డైలీ మనం నైవేద్యం పెట్టడానికి పుట్నాలు బెల్లం అయితే పెడతాను. దానికోసం మంత్లీ ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చుకుంటాను. పుట్నాలు అలాగే బెల్లం కట్ చేసి పెడతాను. బెల్లం ఎలా కట్ చేయాలి అనేసి, అంటే కొంచెం గట్టిగా ఉన్న బెల్లం కట్ చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది కదా, అది ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే నేను ఫుల్ వీడియో పెట్టాను. ఎవరైనా కావాలనుకుంటే మన ఛానల్లో చూడండి. అలాగే ఇప్పుడు తీసుకొచ్చిన సామాన్ అంతా కూడా ఇలా బాక్సులలో వేసి పెట్టుకొని అన్నీ అయితే సర్దుతూ ఉన్నాను.
ఇలా మంత్లీ ఒకసారి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అంటే నేను ఖచ్చితంగా సామాన్ తీసుకొచ్చానంటే డబ్బాలన్నీ క్లీన్ చేసుకొని అన్నీ డబ్బాలలో వేసి పెట్టుకుంటాను. ఆ రోజే కిచెను సెల్ఫ్లు కానీ కొంచెం దులుపుకుంటూ అంతా క్లీన్ చేసుకొని అయితే సర్దుకుంటాను. ఒకరోజు మంత్లీ ఒకరోజు మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, డైలీ అయితే క్లీన్ చేయడానికి ఎక్కువగా వర్క్ అయితే ఏమి ఉండదు, నీట్గా ఉంటుంది. ఒక్కరోజు కష్టపడ్డాం అనుకోండి, అంటే నెల మొత్తం కూడా మనం ఎక్కువగా చేయాల్సిన అవసరం అయితే ఉండదు, పని అయితే తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ డబ్బాలో అక్కడ వేసి పెట్టుకుంటాము, ఎక్కడ అక్కడ నీట్గా ఉంటాయి కాబట్టి మనం పని చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలా తొందరగా పని అయితే కంప్లీట్ అయిపోతుంది. అంటే రోజు వంట చేసుకోవడానికి కానీ అన్నీ ఇప్పుడు కూరగాయలు నేను వారానికి ఒకసారి తీసుకొచ్చుకుంటాను. సండే రోజు అయితే ఆ పని ఖచ్చితంగా పెట్టుకుంటాను. అన్ని కూరగాయలు తీసుకొచ్చి ఆకుకూరలు అయితే కట్ చేసి బాక్స్లో వేసి పెట్టుకుంటాను. ఇక కూరగాయలు చిక్కుడుకాయ అవి అయితే చిక్కుడుకాయలు అయితే చించి బాక్స్లో వేసి పెట్టుకుంటాను. కొత్తిమీర కూడా ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటాను. అలా పొద్దున అలాంటి పనులు ఏమీ లేకుండా, అంటే ఇప్పుడు చిక్కుడుకాయ చుంచాలంటే ప్రొద్దున లేస్తే అదైతే పని కాదు, కర్రీ అయితే చేయడం లేట్ అవుతుంది. అందుకే తెచ్చి తీసుకున్న రోజు ఆదివారం కానీ అలాగే లేకుంటే వంట చేసే ముందు రోజు కానీ చుంచి ఫ్రిడ్జ్లో బాక్స్లో వేసి అయితే పెట్టుకుంటాను. అలా చేసుకుంటే తొందరగా వంట అయితే రెడీ అవుతుంది. ఏ తర్వాత చేద్దాంలే అనుకుంటే మాత్రం ఆ పని అలాగే ఉండిపోతుంది, తర్వాత చేయలేము. ఏదో ఒక పని అడ్డు వస్తుంది, లేకుంటే ఏదో ఒకటి అవుతూ ఆ పని అయితే పోస్ట్పోన్ అవుతూనే ఉంటుంది. తర్వాత అనే పని అయితే పెట్టుకోవద్దు. ఎప్పటి పని అప్పుడు చేసుకున్నామనుకోండి మన పనులు అయితే తొందరగా కంప్లీట్ అవుతాయి. ఇప్పుడు సామాన్ అంతా తీసుకొచ్చిన ప్యాకెట్లన్నీ ఎక్కడివక్కడ బాక్సులలో వేసి పెట్టుకొని కిచెన్ క్లీనింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మళ్ళీ 1 మంత్ వరకు అయితే నాకు ఈ సర్దడం కానీ అలాగే సామాన్ తెచ్చుకోవడం కానీ ప్రొద్దున లేచి షాప్కి వెళ్ళడం అలాంటి పనులు అయితే ఎక్కువగా నేనేం పెట్టుకోను. ఎప్పటికప్పుడు ఇంట్లోనే అన్నీ తెచ్చి పెట్టుకొని అవి ఎప్పుడైనా మనం కొనేది మన డబ్బులతోనే కొంటాము. అదేదో మనం ముందే తీసుకొచ్చి అన్నీ పెట్టుకొని చేసుకున్నాం అనుకోండి, పని తొందరగా కంప్లీట్ అవుతుంది. అలాగే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు చూడండి ధనియాలు, ఇంట్లో ధనియా పౌడర్ అయితే అయిపోయింది. ఇప్పుడు సామాన్ చదిరేటప్పుడే చపాతీ అంటే కిచెన్ క్లీన్ అయిపోగానే చపాతీ అయితే చేస్తున్నాను. చపాతీకి వాటర్ పెట్టి, చపాతీ అంటే జొన్న రొట్టె చేస్తున్నా. జొన్న రొట్టె చేయడానికి వాటర్ వేడి చేస్తూ, వేడి చేసే టైంలో ఖాళీగా ఉంటాను కదా, అప్పుడైతే ఇప్పుడు ధనియాలు వేయించి మిక్సీ అయితే పడుతున్నాను.
ధనియాలు మిక్సీ పట్టిన తర్వాత జొన్న రొట్టె కూడా చేస్తే పని అయితే కంప్లీట్ అయిపోతుంది. ఏమేం లేవు అంటే మసాలాలు లేకున్నా కానీ ఇలాంటి టైంలో అయితే పట్టి పెట్టుకుంటాను. ఇంకా కారపొడి, ఉప్పు అన్ని బాక్సులలో కూడా నింపి పెట్టాను. పప్పులు కూడా ఏ బాక్సులో అవి పెట్టుకొని నింపి పెట్టుకున్నాను. డైలీ మనం వంట చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో కూరగాయలు కూడా వారానికి సరిపడా తీసుకొచ్చుకొని అయితే పెట్టుకుంటాను. ఒక్కరోజు నేను మిస్ అయ్యాను అనుకోండి, ఆ రోజు కర్రీ చేయడానికి లేట్ అవుతుంది. లేకుంటే ఈ ఎగ్ తీసుకొచ్చి వండడము, పిల్లలకు వేరే వండడం, మాకు వేరే వండడం, ఇంకా డబుల్ పనే కానీ మనకి తక్కువ ఏముండదు, పని అయితే ఇంకా ఎక్కువ అవుతుంది. అందుకే ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే పని అయితే ఈజీగా అయిపోతుంది. మనకి బాక్సులో పిల్లలకి బాక్సులు పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ధనియా పౌడర్ కూడా 1 మంత్కి సరిపడా మిక్సీ అయితే పట్టి పెట్టుకున్నాను. అలాగే మిక్సీ పట్టగానే దానిపైన పడుతుంది కదా డస్ట్ అయితే, అంటే ధనియా పౌడర్ కానీ, అలాగే ఇంకా మనం వంట చేసినప్పుడు ఆవిరి కిచెన్లో ఉంటుంది కాబట్టి ఆవిరి పడుతుంది. అదంతా కూడా ఇలా మిక్సీ పట్టినప్పుడు వెంటనే మిక్సీని అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది కిచెన్ కూడా. ఇక కొందరైతే ఏం చేస్తారంటే మిక్సీ పట్టి మిక్సీ గిన్నెను తీసి మళ్ళీ అక్కడ పెడుతూ ఉంటారు తుడవకుండా. అలాగే ఒక 2-3 టైమ్స్ చూడండి, మనం పచ్చివి పడుతూ ఉంటాము, అలాగే అవన్నీ కూడా దానిపైన పడి అలాగే జిడ్డుగా ఉండి ఆ మరకలు పోకుండా మన కిచెన్లో చూడగానే అంత ఎలాగో కనబడుతూ ఉంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు కానీ కిచెన్లోకి వస్తే అది ఎలా కనబడుతుందంటే చికాకుగా అనిపిస్తుంది. అలాంటివి చూస్తే చూడండి. ఇప్పుడైతే నా కిచెన్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా ఎప్పటికప్పుడు నీట్గా సర్దుకున్నామంటే కిచెన్ అంతా కూడా నీట్గా ఉంటుంది, మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లోకి అంటే కిచెన్లోకి చూడగానే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.